దూతలతో కలసి సెరాపులలో నిలచి నీ మహిమను చూడాలని ఆశ తీరా పాడాలని, నీ మహిమను చూడాలని ఆశ తీరా పాడాలని, దూతలతో కలసి సెరాపులలో నిలచి, ఆ దూతలతో కలసి సెరాపులలో నిలచి.
హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మన ఆత్మీయ సహోదరి నయోమిని బట్టి, నాగాన్ని బట్టి, వారికి ఇచ్చిన సంతానమును బట్టి దేవాది దేవునికి స్తోత్రాలు చెప్దాం.
యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
బాబు వెంకన్నను, బిడ్డను, జ్యోతిని, వారికి ఇచ్చిన బిడ్డలను, మరి అత్త, మరి కుటుంబ యజమానురాలు ఈ సంవత్సరమంతా దేవుని దయలో కాపాడిన దేవునికి స్తోత్రాలు చెప్దాం.
యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడు రాబోతున్న నూతన సంవత్సరంలో దేవుడి కుటుంబాన్ని దేవుని దీవెన ఆశీర్వాదములతో నింపునట్లుగా, అలాగనే పాపను కూడా మరి క్షేమముగా మన మధ్యకి పద్మాన్ని కూడా నడిపించినట్లుగా, వారి బిడ్డలు కూడా దేవుడు దీవించినట్లుగా దేవుని స్తోత్రాలు చెప్దాం.
యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
సకల స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు సమర్పణ దేవుని సమర్పించుకుని ముందున్న గృహ దర్శనాలను ప్రభు ఘనముగా దేవుడు దీవించినట్లుగా దేవుని స్తోత్రాలు చెప్దాం.
యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
సకల స్తుతి ఘన మహిమలు ప్రభులకే సమర్పణ చేసుకుని మన రెండు హస్తాలెత్తి దేవునికి స్తోత్రాలు చెప్దాం.
యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
మేరీ రాన్సిస్ గారు ప్రార్థించండి.
స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడా, సర్వశక్తుడా, యేసయ్యా. అధికారము కలిగిన యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు స్వామి. సర్వంత్రామి నా తండ్రి, నీకు నాయన.
అవును కదా.
అయా, గడిచిన మాసములన్నీ నీ కృపారెక్కల చాటున తండ్రి, నీకు స్తోత్రములు ప్రభు.
Thank you, Lord.
పరిశుద్ధుడా, అయా, నీవు లేక మేము లేము నా తండ్రి, నీకు స్తోత్రం నాయన.
అవును కదా.
ఇట్టి ధన్యత అనేకులకు లేదు ప్రభా. ఏ శ్రమలో ఉన్నా, కష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా ప్రభా, నీవున్నావన్న ధైర్యం.